Hello everyone, welcome back అండి. ధర్మవరం శారీస్ అయితే మళ్ళీ రీస్టాక్ చేయించానండి. ఒక 2 మంత్స్ నుంచి మన పేజ్లో ధర్మవరం శారీస్ అయితే చాలా సేల్ అవుతున్నాయండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఒక 1 ఆర్ 2 శారీస్ మాత్రమే సేమ్ వచ్చాయి ఇంతకుముందు శారీస్తో కంపేర్ చేస్తే. ఇప్పుడైతే కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. అసలు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. ఈ lemon yellow and green colour అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఒకదానికి మించి ఒకటైతే ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దండి. ఈ శారీ అయితే ఇప్పుడు చాలా లైట్ వెయిట్గా వచ్చాయండి శారీస్ అయితే. అసలు నేను పర్సనల్గా తీసుకోవాలన్నా కూడా అసలు ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదండి, అంత బాగున్నాయి. అలాగే ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ప్రైస్ కూడా బడ్జెట్ రేంజ్ అండి, 1599 ఫ్రీ షిప్పింగ్. ఈ శారీస్కి కూడా మీకు సిఓడి ఆప్షన్ అయితే ఉంది. హలో ఎవ్రీవన్, welcome back అండి. Thank you, thank you so much అండి. ఈరోజు మన ఇన్స్టా పేజ్లో 26K followers అయితే అయ్యారండి. ఇదంతా కూడా మీ లవ్ అండ్ సపోర్ట్ ఉండడం వల్లే నేను ఇంతలా రీచ్ అయ్యానండి. అలాగే డైలీ నన్ను ఫాలో చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి వీడియోస్ పెడతాను, అలాగే ఆఫర్ ప్రైస్లో పెడతానండి. అన్నీ కూడా మీరు బల్క్లో అయినా తీసుకోవచ్చు. అలాగే ఆల్మోస్ట్ మీకు అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే వస్తున్నాయండి, ఎందుకంటే మన అన్నీ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. ఈరోజు 26K followers అవ్వడం వల్ల మీకు ఒక మంచి ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. ఈ ధర్మవరం శారీస్ మళ్ళీ రీస్టాక్ అయితే చేయించాను. ఇందులో 1799 ఉన్న శారీస్ కూడా ఈరోజు 1599కే ఇస్తున్నానండి. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అలాగే ఈ వీడియో నేను మళ్ళీ అన్ని కలర్స్ కూడా క్లియర్గా పోస్ట్ చేశానండి, వెయిట్ చేయండి. మనం లాస్ట్ వీక్ ఒక వీడియో గివ్ అవే అనౌన్స్మెంట్ అనుకున్నాం కదండి, అది ఇంకా 100 కామెంట్స్ వచ్చాయి. 2-3 డేస్లో నేను ఇచ్చేస్తాను.
అరే స్వాతి, ఏం స్టాక్ తీసుకొచ్చావురా? కొత్త స్టాకు, న్యూ కలెక్షన్స్ మన వాళ్ళందరికీ ఒకసారి చూపించు.
అవునండి, లాస్ట్ వీక్ మనం ఒక పోస్ట్ చేసాం కదా బనారసి శారీస్, అవి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అందుకనేసి మళ్ళీ రీస్టాక్ చేయించాను. బట్ కాకపోతే ఏంటంటే వీడియో పెట్టడం లేట్ అయిందండి, చాలా ఎంక్వైరీస్ ఉండడం వల్ల టైం లేకుండే. ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇందులో 5 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. ప్రైస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. లాస్ట్ మంత్ సేమ్ శారీస్ పెట్టామండి, కాకపోతే అవి 1299. కొంచెం క్వాలిటీ వైజ్ కానీ ఫ్యాబ్రిక్ కానీ కొంచెం డిఫరెంట్ అండి. సో అది 1299. ఈ శారీస్ వచ్చేసి 999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ శారీస్కి కూడా సిఓడి ఆప్షన్ ఉంది. సిఓడి కావాలనుకున్న వాళ్ళకి 100 రూపీస్ ఎక్స్ట్రా అండి. పిక్స్ కూడా నేను షేర్ చేశానండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.
ఈ శారీస్లో ఈ కలర్కి అయితే చాలా ఎంక్వైరీస్ అయితే వస్తున్నాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. హ్యాండ్స్కి మొత్తం కూడా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుందండి. శారీ మొత్తం కూడా లేస్ వస్తుందండి, కట్ వర్క్ లేస్ వస్తుంది. ఇప్పుడు లేస్ ఉన్న శారీస్ అయితే చాలా ట్రెండింగ్ అవుతున్నాయండి. బడ్జెట్ రేంజ్లో తీసుకొచ్చానండి. ఈ శారీస్ మొత్తం కూడా 999 ఫ్రీ షిప్పింగ్ అండి. చూడండి, మీకు శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ లేస్ బార్డర్ అయితే వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి హెవీ ఎంబ్రాయిడరీ వర్క్ అయితే ఉంటుందండి. కలెక్షన్ మాత్రం చాలా బాగుందండి. బడ్జెట్ రేంజ్లో కావాలనుకున్న వాళ్ళకి సింపుల్ సింపుల్ ఫంక్షన్స్కి అయితే చాలా మంచిగా యూజ్ చేసుకోవచ్చండి. చూడండి శారీ మొత్తం కూడా ఎంత బాగుందో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you.